Hi friends, how are you all? ఇంకొక వ్లాగ్, ఇది కూడా food review అనమాట. దీని పేరు వచ్చేసి టికా టౌన్. మాకు క్యాట్ welcome చెప్పింది. ఇది ముంబై బేస్ రెస్టారెంట్ అనమాట. కుక్స్ అందరు కూడాను ముంబై వాళ్ళేనంట. యాక్చువల్లీ మేము కోవిడ్కి ముందు ఎవ్రీ వీకెండ్ అక్కడికి వెళ్ళే వాళ్ళం అనమాట, చర్చ్ అయిపోయిన తర్వాత. ఇక్కడ టూ టైప్స్ అరేంజ్మెంట్ ఉంది. ఒకటేమో హైదరాబాద్లో ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది కదా మండి అంటే, ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్తారు, కింద కూర్చొని షేర్ చేసుకొని తింటారు, అలాంటి అరేంజ్మెంట్ ఉంది. మామూలు రెగ్యులర్గా కూడా ఉంది. మేము ఇంకా ముగ్గురమే కదా అనేసి ఇటు రెగ్యులర్ వైపు వచ్చేసామన్నమాట మేము. To begin with we ordered drumsticks. ఆ డ్రమ్ స్టిక్స్తో పాటు ఏదో వాళ్ళ ఓన్ రెసిపీ ఒక చట్నీ ఇచ్చాడు. That's really amazing. Drumsticks అయితే వేడివేడిగా మంచిగా చట్నీతో బాగుంది. మేము మెయిన్ కోర్స్లో వచ్చేసి వీట్ చపాతీ అంట, ఇదేమో మటన్ కర్రీ. మా హస్బెండ్ ఏమో ఇది పాకిస్తానీ రోటీ అంటారు దీన్ని, సో అది తీసుకున్నారు, ఆయనకు అదంటే ఇష్టము. సో ఇలా ఇది అయిపోయిన తర్వాత మేము మెయిన్ కోర్స్లో roti plus mutton curry enjoyed. Curry కూడా అంత స్పైసీగా లేదు, మామూలుగా ఉంది. ఇది వచ్చేసి ఇది మటన్ పులావ్ తీసుకున్నాము. ఈ పులావ్ కూడా చాలా బాగుంది. అంటే అటు మండి కాదు, ప్లస్ ఇటు బిర్యానీ కాదు, స్పైసెస్ అయితే అస్సలు లేదు. చూడ్డానికి అలా ఉంది కానీ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మీరు ఒకటి చూడాలి. ఓకే, అంటే బిజీగా తింటుంటాడనమాట. అదనమాట. లాస్ట్లో మేము క్యారెట్ హల్వా ఆర్డర్ చేసాం కానీ ఇదంత గొప్పగా అనిపించలేదు నాకు. మిగతా అన్నీ ఎంజాయ్ చేసాము. సో ఆన్ the whole చెప్పాలి అని అంటే వెరీ రీజనబుల్ నైస్ ఫుడ్.